సుజాత నగర ప్రాంత, సుజాత నగర ప్రాంత, ఆ ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి సిద్ధార్థ నగర్, ఈ సిద్ధార్థ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతిని ప్రేమించి ఇంచుమించు 2000 సంవత్సరాల క్రితము మానవ జాతి నశించిపోకూడదని, అందరికీ రక్షణ కావాలని, మనుషుడు భూమికే శాశ్వతము కాదు, పరలోకానికి హక్కుదారుడు, వారసుడని దేవుడు తన పిల్లల కోసము శరీర మాంసములు ధరించి భూలోకానికి వచ్చి మానవ జాతి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి యేసు ప్రభు చెప్పాడు, ఆ పరలోకానికి వెళ్ళాలంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము, నేను తప్ప అన్నాడు. అందరితో పాటు నేను అనలేదు ఆయన, నేను కూడా ఒకరిని అనలేదు, నేను తప్ప వేరే మార్గం లేదు మీకని యేసు చెప్పాడు. దయచేసి ప్రతి ఒక్కరూ నిజదేవుడు, సత్యదేవుడు, మానవాళిని రక్షించినటువంటి ఏకైక రక్షకుడు, నశించిపోవుదాన్ని ఎదకి రక్షించడానికి వచ్చినటువంటి యేసునాథుడు మానవ జాతి కొరకు ప్రాణం పెట్టాడు. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించి అర్థం చేసుకొని ఆ యేసును సొంత రక్షకుడిగా చేసుకోండి. మీరు, మీ కుటుంబాలు ఈ భూమికి పరిమితం కాకుండా స్వర్గంలో యుగయుగాలు జీవించే ఆ జీవితాన్ని అనుగ్రహించుటకు యేసు సిద్ధంగా ఉన్నాడు. రెండు చేతులు చాపి ఉన్నాడు. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేయుచున్నాము. దేవునికి మహిమ. వేగిరమే వినుటకు రారండి, ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర, వేగిరమే వినుటకు రారండి, ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి. రండి, వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. రండి, వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. నీ పాప భారము తొలగించేది యేసయ్యేనండి. మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారము తొలగించేది యేసయ్యేనండి. మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. రండి.